ఆత్మబంధువులందరికీ నమస్కారం. గ్రంథాలయ కార్యక్రమానికి స్వాగతం మిత్రులారా. మొదటిగా బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి ప్రణామాలు తెలియజేసుకుంటూ, నా పేరు మాలతి, నేను హైదరాబాద్ నుంచి వచ్చాను. మరి టార్కం సరడారణి గారి సనాతన ప్రజ్ఞను నేర్పించటం వేళ వివేక బోధకులు శిక్షణ అనే ఆ పుస్తకంలోని ఎంతో చక్కటి జ్ఞానాన్ని తెలుసుకుంటున్న గత కొన్ని ఎపిసోడ్స్గా. మరి ఈరోజు బోధనకు ఉపన్యాసానికి తేడా ఏమిటి అనేదాన్ని తెలుసుకుందాం. ముందుగానే మనం తెలుసుకున్నాం కూడా, బోధన అంటే లక్షల సంవత్సరాల నుంచి వస్తున్న సనాతన జ్ఞానం, విశ్వం నుండి వస్తున్న దాన్ని విశ్వ గురుమండలి నుంచి తీసుకుని మన దాకా పంపించే ఆ ప్రాసెస్లో వచ్చిన జ్ఞానాన్ని స్వీకరించటం. మరి ఉపన్యాసం అంటే మరి ఒక సబ్జెక్టు సైన్స్ కానీ, మరి ఇంకొకటి శాస్త్ర పరిశోధనల గురించి కానీ, వైద్యం గురించి కానీ, ఆర్థిక రంగం గురించి కానీ, ఇలాంటి విశేషాలు వాటి మీద చెప్పే ఉపన్యాసాలు. మరి అవి ఎలా ఉందో, ఆ గ్రంథాల్లో ఎలా ఉందో వాటి గురించి తెలుసుకుని చెప్పేవి. ఇక్కడ తెలుసుకునేది దివ్య బోధ, ఆత్మబోధ, ఆత్మ పదార్థం గురించి తెలియచేసే బోధ. కనుక ఈ రెండిట్లోని వ్యత్యాసాన్ని గుర్తించి మీరు ఒకవేళ బోధననే చేస్తున్నారంటే ఆ దివ్య జ్ఞానం మన లోపల ప్రవహించి మన యొక్క సాధన మూలంగా ఆ జ్ఞానాన్ని స్వీకరించిన వారుగా ఉండి ఆ బోధనను తెలియచేయాలి తప్ప మన దగ్గర అనుభవం లేని దాన్ని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో చెప్పవద్దు అంటున్నారు. అంటే అనుభవం అంటే నాకు ఏ తాడే ఎక్స్పీరియన్స్ లేదండి, నాకు ఇలాంటివి లేవండి, అలా కాదు. మీరు సాధన చేస్తున్నారు, మీకు ఇన్స్టిట్యూషన్లోనో లేకపోతే ఏదో ఒక మెసేజ్ రూపంలో ఇది చెప్పు, ఇది తెలియచేయి అని ఒక మా మెసేజ్ మీ లోపల ఉందంటే అది ఏ రూపంలో వచ్చినా అది మరి పరమ గురువుల నుంచి వచ్చిందే. ఆ విజ్ఞానాన్ని మీరు బోధించాలి. సో అది మనకు తెలియచేస్తున్నారనమాట. బోధన అనేది మానవాత్మకు సంబంధించింది, ఉపన్యాసం వ్యక్తిత్వానికి సంబంధించింది. అంటే ఈ ఫిజికల్ వరల్డ్లో ఎలా జీవించాలో తెలియచేసేది ఈ యొక్క ఉపన్యాసాలు. ఈ మానవ ప్రపంచంలో మనం ఉండాలి, ఇవన్నీ మనకి తెలియాలి. కానీ ఈ శరీరం తర్వాత కూడా మనం జీవించి ఉంటామనే ఆ జ్ఞానం కూడా ఈ శరీరంతో ఉండగానే తెలుసుకోవాలి. ఈ శరీరం విడిచిపెట్టిన తర్వాత కాదు. శరీరంలో ఉంటూనే నేను శరీరాన్ని మాత్రమే కాదు దివ్య జ్ఞాన ప్రకాశిని అని తెలుసుకున్నప్పుడు చేసే పనులు దీనికి దానికి అసలు సంబంధమే ఉండదు. ఎంతో అద్భుతమైన జ్ఞానం ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, నాకు రీసెంట్గానే ఒకరిని తెలుసుకున్నాను. మా ఊరి వైపే భీమవరం గ్రామంలో వారి పేరు అంత తెలియచేయలేకపోయినా ఒక భూపతి రాజు గారి లాగా ఒక రాజుగారి కుటుంబంలో, అంటే కాస్ట్ వరకు వారి అబ్బాయి చిన్నప్పటి నుంచి మరి ఎందుకో స్పిరిచువాలిటీ మీద ఇష్టం ఉండేది. వాళ్ళ నాన్నగారేమో మంచి చదువులు చదివించాలనుకున్నారు. ఆఖరికి వివాహం కూడా చేశారు. అక్కడి నుంచి వారు ట్వంటీ వన్ ఇయర్స్ ఉన్నప్పుడు మరి మెట్రికులేషన్ కూడా పాస్ అవ్వలేదనుకున్నాక ఇల్లు విడిచి వెళ్ళిపోయారు. పెళ్లి కూడా అయింది. మరి చదువుకుంటున్న వారు కాస్త ఇల్లు విడిచి వెళ్ళిపోయారు. ఆ తండ్రి తిరగని ప్రదేశం లేదు, వెతకని చోటు లేదు. అన్ని ఆశ్రమాలు వాటిని కూడా చాలా మట్టుకు హరిద్వారు, రిషికేశ్ ఇట్లా అంత ప్రయత్నాలు చేశాక మొత్తం మీద నాలుగు సంవత్సరాల తర్వాత వారు దొరుకుతారు. అది కూడా ఎందుకంటే ఎప్పుడు అందరికీ చెప్పి పెట్టి ఉంచారు కాబట్టి వారి ఫోటో అదంతా తెలుసుకుని, మరి అలా తెలిసేసరికి వారు ఎలా ఉంటారంటే ఆల్రెడీ దివ్య జ్ఞానాన్ని పొంది అద్భుతమైన స్థితిలో పూర్ణ జ్ఞానం అనే పుస్తకాన్ని కూడా రాసి ఒక గురువుగా మారిన స్థితిలో ఉంటారనమాట. అప్పుడు తండ్రి వెళ్ళి, నాయనా నువ్వు ఇంటికి రావాల్సిందని అడిగితే, నా గురువు ఆజ్ఞ అయితే నేను వస్తాను అని చెప్తారు. గురువుగారి దగ్గరికి వెళ్ళి మొత్తం మీద పర్మిషన్ అడిగితే కొద్ది రోజుల వరకే వారిని పంపిస్తారు. అలా వెళ్ళి వెనక్కి వస్తే మరి పది సంవత్సరాలు మొత్తం మీద ఆయన ఎంతో దివ్య సాధన చేసి దాని మీద అనేక పుస్తకాలు రాస్తారు. అనేక పుస్తకాలు రాసి మధ్య మధ్యలో తండ్రి గారింటికి వస్తూ ఉంటారు. ఒక పది రోజులు ఇంకా అర్థమవుతుంది ఆ తండ్రికి, ఇతను ఆధ్యాత్మిక స్థితిలో ఎంతో ఎత్తుకు ఎదిగాడు, నా కొడుకు కాదు ఈయన నా గురువు, ఆయన వచ్చినప్పుడల్లా జ్ఞానాన్ని పొందటానికి నాతో పాటు అందరికీ అవకాశం కల్పించాలని ఒక ఆశ్రమాన్ని కూడా కట్టిస్తారు ఇంటి దగ్గర. కనుక వచ్చినప్పుడల్లా ఆయన బోధిస్తూ ఉంటారు, వీళ్ళందరూ వింటూ ఉంటారు. అలా ఉన్నప్పుడు మరి ఒక సమయంలో తను జ్ఞానాన్ని అంతా ప్రింట్ చేయించాలనుకుంటే ఆ సమయంలో ఇండియాలో అవకాశాలు తక్కువ ఉన్నాయి, జపాన్ వెళ్ళి చెయ్యాలి, అక్కడికి పంపిస్తామంటే మన దగ్గర సంపదకేం లోటు లేదు, ఎవరి చేతన్నా పంపించి చేయించడం కంటే నువ్వే వెళ్ళి చెయ్యి నాయన, ఆ ప్రింటింగ్ ఏదో చేయించంటే అక్కడికి వెళ్ళిన తర్వాత పుస్తక ప్రచురణ కోసం వెళ్ళిన ఆయన ఒక గ్రేట్ సైన్స్ వైపు మళ్ళుతారు. ఆ సైన్స్ చదవాలని ఆయనకి లోపల నుంచి ఇంట్యూషన్స్ వస్తాయి. సో అలా మొదలై మరి ఆ వేషభాషలను మార్చుకుంటారు, పేరు మాత్రమే అలానే ఉంచుతారు. అంటే ఆ పేరు వచ్చి మరి ఏమంటారు, గురువు గారు ఇచ్చిన ఆ పేరును ఉపయోగించుకుంటూ దానితోనే ఒక న్యూక్లియర్ సైంటిస్ట్గా మారుతారు. ఇంటర్నేషనల్ సైంటిస్ట్గా ఎంతో గొప్ప గొప్ప పరిశోధనలు అన్నీ చేస్తారనమాట. ఆ పరిశోధనలు చేశాక మళ్ళా భారతదేశం ఎంతో గౌరవాధికారాలతో వారిని భూ భారతదేశానికి పిలిపించి మరి జవహర్లాల్ నెహ్రూ గారు వీళ్ళందరూ అలా పిలిపించాక రిటైర్మెంట్ అయిపోయిన తర్వాత కూడా మరి ఆంధ్ర యూనివర్సిటీలో చాలా గొప్ప పనులు చేశారు వారు. అలాంటి యోగుల గురించి విన్నప్పుడు యోగత్వం అనేది ఫిజికల్ లైఫ్ని పక్కన పెట్టేసిందని చెప్పడానికి లేదు. మామూలుగా ఉన్న వాళ్ళకంటే ఒక సాధన చేసిన వ్యక్తి ఎంత గొప్పగా ఎదుగుతారో. మీరు మన యొక్క అబ్దుల్ కలాం గారిని చూస్తే కూడా వారి లైఫ్లో ఎంత స్పిరిచువాలిటీ ఉంటుందో అంత సైన్సు, అంత టెక్నాలజీ ఉంటుంది, రెండు కలిసి ఉంటాయన్నమాట. అంటే స్పిరిచువల్గా వెళ్ళిన వాడు ఓన్లీ సన్యాసంలోకి వెళ్ళిపోతారని చాలామంది పిల్లల్ని ధ్యానం వైపు మళ్ళనివ్వకుండా చేసిన వాళ్ళు చాలామంది ఉంటారు.
కానీ మిత్రులారా, అది మాత్రం కాదు. ఇప్పుడు టాకం సూర్యనారాయణ గారు లాంటి వాళ్ళందరూ కూడా చెప్తున్నారు, ఆ దివ్య జ్ఞానాన్ని తీసుకున్నప్పుడు భౌతిక విషయాల మీద ఇంకా మరింత చక్కటి అవగాహన వస్తుంది. సో ఈ రెండింటి మధ్య భేదాన్ని మీరు తెలుసుకోగలుగుతారు అని తెలియజేస్తున్నారనమాట. సో బోధన ఆత్మ గురించి, ఆత్మ అంటే ఏమిటి, ఆత్మను ఉన్న సృష్టిలో ఉన్న ఆత్మను సృష్టించే విధానం కూడా మనం తెలుసుకోవచ్చు. అంటే అంటే ఒక పూర్ణాత్మ స్థితికి వెళ్ళినప్పుడు ఇంకా ఒక అంశాత్మను ఎలా సృష్టించాలి, లేదా కొన్ని విషయాలను ఎలా క్రియేట్ చేయాలంటే క్రియేటర్స్గా, అంటే పత్రి సార్ మనకి చెప్పారు you are a co creator అని, అంటే సహ సృష్టికర్తగా అలా ఎలా సృష్టించాలి, ఇలాంటి విషయాలన్నింటినీ నువ్వు తెలియచెయ్యి. ఆత్మ చైతన్యాన్ని సృష్టించే విధానం గురించిన ఆ సైన్స్ అండ్ టెక్నాలజీని తెలియచెయ్యి. ఆత్మ చేసే మిరాకిల్స్ని, ఆత్మల్ని ఎలా సృష్టించవచ్చు, ఇలాంటి టెక్నాలజీని కూడా నువ్వు తెలియచెయ్యి. మీరు బోధించేటప్పుడు మనుషులు ఆత్మల్లోకి చొచ్చుకుపోతున్నారన్న విషయాన్ని ఆ సమయంలో గుర్తించండి. అక్కడ స్వీకరిస్తున్నది ఏంటి, మన ఆత్మ స్వీకరిస్తూ ఉంటుంది ఆ సమయంలో. అందుకే అలాంటి జ్ఞానాన్ని పొందు అని చెప్పి ఆత్మ యొక్క అమరత్వం గురించి బోధించటం ఎంతో ఎంతో సౌందర్యభరితం అని చెప్తారు. ఈయన సౌందర్యం అనే వర్డ్ని చాలా బాగా వాడతారు. సౌందర్యం అంటే బాహ్య సౌందర్యం కాదు, ఆత్మ సౌందర్యం గురించి చెప్తున్నారు. సౌందర్యం అనే వర్డ్ వచ్చినప్పుడల్లా మీరు ఇది గుర్తుపెట్టుకోండి, ఆత్మ సౌందర్యం గురించి చెప్తున్నారనమాట. సో మనం అక్కడ వింటున్నప్పుడు ఆత్మ అంత సంతృప్తి పొందుతుందని చెప్తున్నారన్నమాట. ఇక ఒక ఆత్మ అన్ని ఆత్మలతో ఐక్యం అవుతూ ఉండటం అనేది జరుగుతాం మొదలు పెడుతుంది. అంటే నేను అన్ని ఆత్మలతో ఏకమైనప్పుడే నాలో ఏకత్వం అనేది వస్తుందనేది మన యొక్క బోధనల ద్వారా తెలియటం వల్ల అది ఇంకా వికసించటం మొదలు పెడుతుంది అని చెప్తున్నారనమాట. ఎందుకంటే మానవాత్మలన్నీ ఉన్నది ఒక్కటే, వచ్చింది ఒకే ఒక్క పదార్థం నుంచి, అందుకే అది ఓపెన్గా ఒరిజినల్గా రెడీ అయిపోతుంది. అంటే మొగ్గ వచ్చింది, ఆ మొగ్గ వికసించడానికి సమయం వచ్చినప్పుడు ఆటోమేటిక్గా వికసిస్తుంది, తనకు తెలియదు నేను ఇలానే ఉంటాను అనుకుంటుంది. కానీ సమయం వచ్చినప్పుడు అలా తనంతట తాను ఎలా విచ్చుకుంటుందో, ఇలాంటి జ్ఞానాన్ని వింటున్నప్పుడు తనంతట తాను అలా విచ్చుకుంటుంది ఆత్మ అని చెప్తున్నారనమాట. అలాంటప్పుడు మీరు సామూహిక ఆత్మస్థాయిలకి ఎదుగుతూ ఆ సమూహాన్నంతటినీ ఆత్మస్థితుల్లో ఉంచుతూ మొదలు పెడతారు. మీ ఆత్మకు ఇతరులకు మధ్య ఒక వారధి అయిపోతారు మీరు. అంటే ఇతర ఆత్మలన్నింటిని కనెక్ట్ చేయటంలో మీరు ఒక వారధిగా మారిపోతారు అని తెలియచేశారనమాట. అంటే వారధి అంటే ఒక వంతెన అనమాట. అంటే అందరి ఆత్మలు ఈ దివ్యత్వం వైపు నడవటానికి మీరు అవతల ఉన్నది భౌతికమైన ప్రపంచం, యువతలో ఉన్నదంతా ఆత్మ ప్రపంచం. ఆ మధ్యలో ఉన్న ఆ బ్యారియర్ని కట్ చేసి ఒక వారధి మనం అవుతామని తెలియజేస్తున్నారు. సో ఫ్రెండ్స్, ఎంత అద్భుతంగా ఉంది చూడండి. మనం చేసే చిన్న బోధన ఎన్ని లెవెల్స్కి వెళ్తుందో అనేది గుర్తించుకుంటూ బోధన చేస్తున్నానా, ఉపన్యాసాన్ని చేస్తున్నానా. ఉపన్యాసం చేస్తే నువ్వు ఆ సబ్జెక్ట్ మీద గ్రిప్ ఉంటే చాలు, బోధన చేస్తే మాత్రం ఆత్మస్థితుల్లో ఆత్మ సౌందర్యంతో నువ్వు చెయ్యాలి అనేది చాలా స్పష్టంగా తెలియజేశారనమాట. ఇక బోధన అనేది ఐక్యత నియమంతో ముందుకు నడుస్తూ ఉంటుంది. అంటే అందరూ ఒకటే అనే భావన, దేశాలలో ఎల్లలు లేవు, ప్రపంచంలో ఎల్లలు లేవు, గ్రహాల్లోనే ఎల్లలు లేవు అని ఒక ఐక్యతను కల్పిస్తూ ఉంటుంది. మరి అదే మీరు ఇక సైన్సో లేకపోతే ఇంకా ఈ ఉపన్యాసంలో ఉన్న సబ్జెక్ట్ అనుకోండి, చూడండి వేర్పాటు వాదాన్ని కలిగించే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. మీకు తెలుసు కదా, మరి మనం చెప్పక్కర్లేదు, మన వాళ్ళమే మనం గొప్పది, మన సైంటిస్టులు గొప్ప, లేకపోతే మన మన దేశభక్తి గొప్ప, ఇలా ఇలా ఉన్నప్పుడు ఆ దేశం తక్కువ అని తెలియచేసేసే విషయం ఉంటుంది. మనది గొప్ప అనగానే ఎదుటి వాళ్ళు తక్కువ అని తెలియ అంటే అక్కడ వేర్పాటువాదం అనేది తెలియకుండానే మనుషులు చొప్పించే ఆ ఉపన్యాసాలు ఉంటాయి. కనుక బోధనలో ఉండే అసలైన సత్యం ఏంటంటే ఏకత్వం, వన్నెస్నెస్. ఆ వన్నెస్నెస్ తీసుకురావాల్సిన బాధ్యత మన ఉంది, ఈ భూమండలానికి వచ్చామనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలని తెలియజేస్తున్నారనమాట. అలాగే బోధన చేసేవాళ్ళు స్వీయ ఆకాంక్షలను విడిచిపెట్టాలి. అంటే నాకు ఇది కావాలి, అది కావాలి, నాకు ఇంత కంఫర్ట్ కావాలి, నేను వెళ్ళిన చోట నాకు ఇంత గౌరవం కావాలి, ఇంతమంది మనుషులు కావాలి, ఇలా మనం ఒక స్టాండర్డ్స్ని ఒక రికార్డ్ చేసి ఉంచామంటే అది కరెక్ట్ కాదు. ప్రతిసారి ఒక్కరి కోసమైనా ఎర్ర బస్సు ఎక్కి వెళ్ళాలని చెప్తారు చూడండి. మన పిఎస్ఎస్ మాస్టర్స్ తమ యొక్క జీవితాల్ని, ఉద్యోగాల్ని, లేకపోతే వ్యవసాయాలను, వ్యాపారాలను వదులుకుని వేరే వేరే చోటుకి ఎందుకు వెళ్తున్నారంటే ఈ సూత్రమే. టార్కం సిరడారియన్ గారు ఈ దేశస్థుడు కాదు, కానీ ఆయన చెప్పిన ప్రతి వాక్యము ఇక్కడ పిఎస్ఎస్ఎంలో ఇదొక ఏమంటారు పెదబాల శిక్షలా ఉంది నిజం చెప్పాలంటే. సో అంత అద్భుతమైన మా స్థితిలోనే మనము అంటే మనకు ఉండాల్సిన కంఫర్ట్స్ని పక్కన పెట్టే ముందుకు వెళ్ళాలి. ఎందుకంటే ఐక్యత అనేది నువ్వు ముందుకు వెళ్ళినప్పుడే దొరుకుతుంది, నీ దగ్గరికి అందరూ రమ్మంటే వచ్చే స్థితి ఉండదు అని తెలియజేస్తున్నారనమాట. అలా చేస్తున్నప్పుడు ఏముంటుందంటే మీరు బంధరాహిత్యంలో ఉంటారు. దేని మీద బంధాలు ఉండవు, కుటుంబం మీదో, కుటుంబ సభ్యుల మీదో, ధనం మీదో, లేకపోతే పేరు ప్రతిష్టల మీదో, దేని మీద బంధరాహిత్యము బంధమే ఉండదు, బంధరాహిత్యంలో ఉంటారు. సో ఈ బంధరాహిత్యాన్ని నేర్చుకోవటానికైనా నువ్వు బోధన మొదలు పెట్టబోయి అని చెప్తున్నారనమాట. ఆ బోధన మొదలు పెట్టగానే నీకు తెలియకుండానే నీ లోపల ఈ ట్రాన్స్ఫర్మేషన్ జరిగిపోతుంది. అంతకుముందు బంధంలోనే ఉన్నా కూడా తెలియకుండా ఆ బంధరాహిత్యంలోకి వెళ్తావు అని చెప్తారు.
ఫర్ ఎగ్జాంపుల్స్, మరి మన మాస్టర్సే ఎంతోమంది కుటుంబాలను వదిలి దూరంగా వెళ్ళిన ఆ ప్రదేశాల్లో ఉన్న వాళ్ళతోనే మమేకం అయిపోయారు, అదే మన కుటుంబం అనుకుంటూ అలా కొద్ది రోజులు ఉండే లోపల మళ్ళీ అక్కడి నుంచి ఇంకో చోటుకి వెళ్ళాల్సి వస్తుంది, మళ్ళీ దీన్ని కూడా వదిలేసి ఇంకో చోటుకి వెళ్తారు. అలా అప్పుడు ఏమవుతుంది, నేను వసుదైక కుటుంబంతో ఉన్నాననే భావన అప్పుడు తెలుస్తుంది. వసుదైక కుటుంబం అంటే ఈ వసుంధర మీద ఉన్న ప్రతి ఊరు నా ఊరే, ప్రతి వాళ్ళు నా వాళ్లే, నా బంధువులు కాని వాళ్ళు ఎవరున్నారు అనే ఆ భావన కలగటానికే అన్ని చోట్లకి వెళ్ళమని తెలియచేసే ఆ యొక్క మెసేజ్లో భావం అనమాట. సో అప్పుడు మనలో ఆ బంధరాహిత్యం అనేది ఆటోమేటిక్గా జరిగిపోతుంటుంది అని చెప్తున్నారనమాట. బంధరాహిత్యంలో ఉండటానికి మరి ఈ బోధనలోనూ ఉపన్యాసంలోనూ ఉండే ఆ భేదాన్ని తెలుసుకోవడానికి టారకం గారు చెప్పిన అద్భుతమైన అంశం అది. మరి నెక్స్ట్ ఇంకేం చెప్తున్నారో తెలుసుకుందాం. ఎంత అద్భుతమైన విశేషాలు తెలియచేస్తూ ముందుకెళ్తున్నారు కదా. మరి ఈసారి మనకు తెలియజేసేది ఆదేశాలు మరి విశ్వాసం. అంటే ఆర్డర్స్, ఆదేశం అంటే ఆ ఆర్డర్స్ ఎక్కడి నుంచి వస్తున్నాయి, ఎవరిస్తున్నారు, మరి దాన్ని విశ్వాసంగా మనం ఎలా విశ్వసించగలుగుతున్నాం. చూడండి, మన లోపల నుంచి ఒక ఇంట్యూషన్ లాగా వచ్చింది, మన నుంచి ఒక వాయిస్ వచ్చింది, ఒక మెసేజ్ వచ్చింది, ఒక థర్డ్ ఐలో మనం ఒక విషయాన్ని చక్కగా క్లియర్గా చూసాము అనుకున్నప్పుడు ఎదుటి వాళ్ళు వచ్చి నువ్వు చూసింది తప్పు, నువ్వు విన్నది తప్పు అంటే ఎట్టి పరిస్థితులు యాక్సెప్ట్ చేయం. ఎందుకంటే మన దగ్గర అది క్లారిటీగా ఉంది. ఆ క్లారిటీగా ఉన్నప్పుడు దాన్నే చేస్తూ వెళ్తాం. ఎక్కు ఎందుకు మనకు అక్కడ మన లోపల ఉన్న ఆ దివ్యత్వం మీద విశ్వాసం అనేది వచ్చేసింది కదా. ఎన్నో అనుభవాలు చూపించింది మనకి, ఎంతో జీవితంలో మార్పు తీసుకొచ్చింది మన ఇన్నర్. ఎప్పుడైతే సాధన చేస్తామో అంత మార్పు మన దగ్గరకు వస్తుంది. కాబట్టి ఆ విశ్వాసం అనేది వచ్చినప్పుడు లోపల నుంచి వచ్చిన దాన్ని ఒక ఆదేశంగా, ఆర్డర్గా తీసుకుంటా అనమాట. అది ఇక్కడ మనకి తెలియజేస్తున్నారు. సో మరి పరమ గురువుల నుంచి ఒక సందేశం లాగా, ఒక మెసేజ్ లాగా, ఒక ఆర్డర్ లాగా వచ్చినప్పుడు ఎలా మోసుకెళ్ళిపోవాలంటే, మరి దాన్ని మోసుకుపోయేవారు మరి తమ శరీరాన్ని, మనస్సుని, ఉద్వేగాలను అన్నిటిలో ఒక క్రమశిక్షణలో ఉంచుకోవాలి. అంటే నిత్య సాధనలో ఉండాలి, ఎదుటి వారికి మంచి పనులే చేయాలి, ఎదుటి వాళ్ళ యొక్క యోగక్షేమాలు నీవై ఉండాలి తప్ప ఎదుటి వాళ్ళ యొక్క దుఃఖాలు, బాధలు ఇవన్నిటిని మరి పెంచేవాడిగా ఉండకూడదు. అలా ఉన్నప్పుడు మాత్రమే అలాంటి సందేశాలు నీకు అందుతాయి. ఒకవేళ అందినా కూడా నువ్వు మోసుకుపోయే స్థితి ఉండదు అలా ఉన్నావంటే. ఇలా అలాంటి జ్ఞానాన్ని మోసుకుపోయే వాళ్ళు ఎవరయ్యా అంటే ఆధ్యాత్మికవేత్తలే అయి ఉంటారు. నీ దగ్గరకు అలాంటి మెసేజ్ వచ్చిందంటే ఖచ్చితంగా నువ్వు ఆధ్యాత్మికుడవే, అందుకే నీ దగ్గరకు ఆ మెసేజ్ వచ్చింది. పత్రి సార్ మనకు చెప్పారు, ఒక మెసేజ్ మన దగ్గరకు వచ్చిందంటే దానికి నువ్వు పూర్తి అర్హుడవు, దాన్ని నువ్వు చేయగల శక్తి ఉంది కాబట్టి నీకు ఇవ్వగలిగారు. ఎందుకంటే ఎవరికి శక్తి ఉందో లేదో వారికి తెలుసు కాబట్టి యూనివర్స్ మీ దగ్గరికి ఆ విషయాన్ని తీసుకొచ్చింది అని తెలియజేసేవారు.
సో అలా మరి ఒక త్యాగపూరితమైన వ్యక్తిత్వం ఉన్నవారి దగ్గరికే ఇలాంటివన్నీ వస్తాయనే విషయాన్ని గ్రహించండి అని తెలియజేస్తున్నారు. సో అలాంటి వారు ఎప్పుడూ కోపానికి, కుంగుపాటుకి, ఆశకు లొంగకూడదు. అంటే మన దగ్గర ఒక సందేశం ఉంది, ఈ మెసేజ్ని వేరే వాళ్ళకి ఇచ్చామంటే వారు దాంతో పెద్ద డబ్బును దండుకుంటారు లేదా పేరు ప్రతిష్టలు పొందుతారు. అందుకని మనకి దాన్ని ఇవ్వమని అడగచ్చు, మనం లొంగిపోకూడదు. అలాగ కోపాలకో వేటుకో దేనికి లొంగకుండా మరి పరమాత్మ దగ్గర నుంచి వచ్చిన ఒక సందేశాన్ని స్వీకరించడానికి సిద్ధంగా ఉండాలి. ఫర్ ఎగ్జాంపుల్ మనకి మన గురువుల్లోనే తెలుసు, మరి రామానుజాచార్యులకి వారి గురువు ఒక మంత్రోపదేశం చేసి, మరి ఇది చక్కగా పఠించు నాయన, నువ్వు ఉద్ధరించబడతావు, నీకు మోక్షం వస్తుందని తెలియజేస్తే, ఇది ఎవరు చదివినా ఎవరు చేసినా మోక్షం వస్తుందంటే అందరికీ వస్తుంది, కానీ ఎవరికి చెప్పమాకు అంటే, మరి చెప్తే ఏమవుతుంది అంటే అప్పుడు నీకు మోక్షం రాదు, ఏమీ రాదు. అట్లా చెప్పినప్పుడు నా ఒక్కడికి మోక్షం రాకపోయినా పర్వాలేదు, అందరికీ వస్తుందంటే అందరికీ తెలియచెప్పాలని చెప్పి ఏం చేస్తారు, గుడి అంటే ఆ ఊర్లలో ఆ ఉన్న పెద్ద బిల్డింగ్ అదే, అందుకని చెప్పేసి పైకి ఎక్కి అందరినీ రండి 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 అని తెలియజేసి పిలిచి అందరికీ ఆ మంత్రాన్ని ఉపదేశం చేసేస్తారు. అంటే అలా ఉంటుందన్నమాట ఒక పరమత్వ తత్వం అనేది. ఎప్పుడు త్యాగపూరితంగా నాకు ఏమి మంచి జరగకపోయినా పర్లేదు, అందరికీ మంచి జరిగితే చాలు అనే ఆ త్యాగపూరిత లక్షణాన్నే మనల్ని ఒక బోధకులుగా తయారు చేస్తుంది. అలాగే మరి ఆదేశాలు అనేవి రెండు రకాలుగా ఉంటాయంట. అదేంటంటే ఒకటి ఖచ్చితమైన ఆదేశం, అంటే చాలా క్లియర్గా ఇది నువ్వు చెయ్యాలి. పత్రిజీకి మరి సదానందయ్య గారు ఎంత క్లియర్గా చెప్పారంటే, నీ యొక్క పర్పస్ ఆఫ్ లైఫ్ చేస్తావా చెయ్యి, లేదా చచ్చిపో, అంటే do or die అని డైరెక్ట్గా చెప్తారంట. అలాగే మళ్ళా ఇంకొక మార్గం ఏంటంటే, దీంట్లో మార్గాల విధానాలు అవన్నీ మార్చడానికే ఉండదు, వారు ఎలా చెప్పారో యథాతథంగా చేయాల్సి ఉంటుందంట కొన్ని. ఇంకా కొన్ని స్వేచ్ఛాయుత ఆదేశం ఉంటుంది. ఇది విషయమయ్యా, నువ్వు నీ యొక్క పద్ధతిలో నువ్వు చెయ్యి, దీనికి ఈ పద్ధతి అని నేనేం చెప్పట్లేదు, నీ యొక్క కంఫర్ట్తో చెయ్యి. ఇది మనకి పత్రిసారి ఇచ్చిన స్వేచ్ఛ. ఇదండి ధ్యానము, శాకాహారము, సజ్జన సాంగత్యము, మరి స్వాధ్యాయము, ఇలాంటివన్నీ ఉన్నాయి. దీంట్లో మీరు ఎలా మీ యొక్క పద్ధతిలో ఓన్ ఓన్ని తీసుకుంటారో, స్వయంతో మీరు చేస్తారో దాన్ని చేయండి అని వదిలేస్తారు. అందుకని అందరూ ధ్యాన సాధనలో తమలోంచి వచ్చిన జ్ఞానాన్ని పంచడానికి ఎంతో స్వేచ్ఛ కలిగి ఉంటారు పిఎస్ఎస్ఎంలో. కొన్ని చోట్ల ఒక గురువు చెప్పిన బోధన తప్ప ఇంకొకటి చెప్పడానికే లేదనేది, అంటే బోధనలో ఇలాంటి రెండు రకాలు ఉండటం అనేది విశ్వం నియమమే. అన్ని చోట్ల ఒకేలా ఇక్కడ కరెక్ట్ అక్కడ రాంగ్ అనేది లేదు, అది అక్కడ నియమం, ఇది ఇక్కడ నియమం అనమాట. సో స్వేచ్ఛాయుత ఆదేశం అనమాట దీన్ని అంటారు. సో ఆదేశకుడు ఏ స్వేచ్ఛను అనుమతి అనుమతించబడిన సందర్భాలు కూడా ఉంటాయి. కొన్నిసార్లు ఉన్నది ఉన్నట్లుగా చేయాలి తప్ప అస్సలు మార్చడానికి అవకాశం లేని ఆదేశాలు కూడా ఉంటాయి. లక్ష్య సాధనలో తప్ప మిగిలిన వాటిలో స్వేచ్ఛను అనుమతించే సందర్భాలు కూడా ఉంటాయి. కొన్నిసార్లు లక్ష్య సాధన కోసం మాత్రమే ఈ కండిషన్, మిగతా నీ భౌతిక జీవితము లేకపోతే ఇంకా ఏదైనా ఉందా దానిలో నీ ఇష్టం వచ్చినట్లే జీవించవచ్చు. కానీ ఈ యొక్క యూనివర్స్ నుంచి వచ్చిన ఆ మెసేజ్ని ఎలా పది మందికి దగ్గరికి తీసుకెళ్ళాలనేది మాత్రం వారు చెప్పిన రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ద్వారానే తీసుకెళ్ళాలని చెప్తున్నారనమాట. సో కొన్నిసార్లు వెంటనే అమలుపరచాల్సినవి ఉంటాయి కొన్ని ఆదేశాలు, కొన్ని ఆదేశాలు కొన్ని నెలల తర్వాత, కొన్ని సంవత్సరాల తర్వాత, కొన్ని సంవత్సరాల తర్వాత కూడా ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్, మరి బుద్ధ భగవానుడి దగ్గర ఎంతో అద్భుతమైన జ్ఞానం వచ్చింది. ఆ జ్ఞానం ఆ సమయంలో తీసుకోగలిగే అంత స్థితి అందరికీ లేదు. ఎంతమంది తీసుకోగలరో తీసుకున్నారు. మిగతా అది ఏం చెప్పాడంటే రెండు వేల ఐదు వందల సంవత్సరాల తర్వాత మళ్ళీ ఈ జ్ఞానం వికసిస్తుందని చెప్తారు. అలాగే మనకి మాస్టర్ సివివి గారు తను ఎంతో దివ్య జ్ఞానాన్ని తెలుసుకున్నారు, అమరత్వపు గేట్స్ ఓపెన్ అయినాయి. కానీ ఆయన ఏం చెప్పారు, మళ్ళీ ఒక వంద సంవత్సరాల తర్వాత కానీ వీటి మేనిఫెస్టేషన్ జరగదని చెప్పారు. అంటే అట్లా ఉంటాయి అన్నమాట. కొన్ని కొన్ని మెసేజెస్కి టైం లిమిట్ అనేది ఉంటూ ఉంటుంది. సో అలాగే ఆదేశాలు వివిధ రకాలుగా ఉంటాయి. ఒకటి వ్యక్తికి ప్రత్యక్షంగా డైరెక్ట్గా నాలెడ్జ్ వచ్చేసి ఇచ్చేస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ మరి అన్నమాచార్యులకి నారద మహర్షి వచ్చి మరి ఆ వీణ ఇచ్చి నీ నీ పని నీ నీ పని ఇది నాయన అని ప్రత్యక్షంగానే వచ్చి వారు విషయాలు తెలియచేసి వెళ్ళారు. కొంతమందికి పరోక్షంగా వచ్చి వార్తాహరుని ద్వారా, అంటే నారదుడు వచ్చి వచ్చింది విష్ణువు యొక్క వార్తాహరునిగా. సో ప్రత్యక్షంగానే వచ్చినా కూడా ఆ వెంకటేశ్వర స్వామి రాలేదు, నారదుడు వచ్చి వార్తాహరుడిగా ఇచ్చారు. అలాగే కొన్ని సూచనలు ఇవ్వబడతాయి, అంటే పలానా పలానాది నువ్వు చెయ్యి అంతే, మళ్ళా నువ్వు ఇలాగే చెయ్యి ఇది చెయ్యి అని ఏం లేదు. ఒక కొన్ని సూచనలాగా వస్తాయి కొన్నిసార్లు. కొన్ని తెలీదు, మన లోపల నుంచి గాఢపు చైతన్య లోతుల్లోంచి వస్తాయి అన్నమాట. అంటే అద్భుతమైన దివ్య జ్ఞానము లోపల నుంచి పెళ్ళుబుక్కుంటూ వస్తుంది, ఎలా వస్తుందో తెలియదు. నిన్ననే ఒక గురువుగారు పాటలు పాడుతుంటే విన్నానని చెప్పాను కదా, వారు అంటున్నారు ఒక పేపరు పెన్ను పెట్టుకుంటే ఆ పాటలు ప్రవాహంలా వచ్చేస్తుంటే అసలు నేను ఇలాంటివి రాసే ఆలోచన కానీ నేను ఒక రచయితను కూడా కాదు, కానీ ఒక్కొక్కటి వింటుంటే నేనే నేర్చుకుంటున్నాను, నాకు అస్సలు తెలియని విషయాలు ఎలా వస్తున్నాయి, నా లోపల నుంచి వచ్చేస్తున్నాయి ఏంటి అనిపిస్తుందంటే వారి యొక్క ఆత్మ యొక్క గాఢత లోతుల్లోంచి వచ్చినట్టు అనమాట అక్కడ. సో వాస్తవ ఆదేశం, ప్రణాళిక, సాధన, అభివృద్ధి పరిగణించబడతాయి. సో మన యొక్క ఆ సమయాన్ని, దీన్ని అంతటినీ కూడా పరిగణలోకి తీసుకోవటం వల్లనే ఇదంతా సంభవం అవుతుంది. అంటే ఒక్కొక్కసారి ప్రత్యక్షంగా ఇవ్వచ్చు, పరోక్షంగా ఇవ్వచ్చు, వార్తాహరుల ద్వారా ఇవ్వచ్చు, లేదా హృదయ గాఢత లోతుల్లోంచి కూడా మనకి సందేశాలు అందవచ్చు అని తెలియచేస్తున్నారనమాట. సో ఇక్కడ విశ్వాసం, మరి అలా వచ్చినప్పుడు ఈ స్పష్టమైన అనుభవం ఉన్నప్పుడు విశ్వాసం మొదలవుతుంది. లేదంటే క్లియర్గా ఉండలేదంటే వెంటనే ఏమీ చేయొద్దు, వేచి ఉండండి. ఆ విశ్వాసం కలిగిన తర్వాతే మీరు ఏదన్నా పని మొదలు పెట్టండి అని తెలియజేస్తున్నారు. ఇది అనేక జన్మలు లేదా అనేక సంవత్సరాల పాటు మీ అనుభవం అంతర్జ్ఞానంగా మారుతుంది కాబట్టి ఈ అంతర్జ్ఞానం మీ కలుషంలో కూడబెట్టింది అని తెలుసుకోండి. అంటే ఆయన కలుషం కలుషం అంటారు. అంటే మన జన్మ జన్మల జ్ఞానాన్నంతా ఒక పాట్లో, ఒక కలుషంలో నింపితే ఎలా ఉంటుందో అలాగా మన సబ్ కాన్షియస్ మైండ్లో మన యొక్క జన్మ జన్మల పరంపరలో వచ్చిన జ్ఞానం అంతా నిండుకుని ఉంటుంది. సో అలాంటి జ్ఞానం యొక్క లోతుల్ని తెలుసుకున్న వాళ్ళే ఈ యొక్క మెసేజెస్ని మీ ద్వారా పంపిస్తున్నారు కాబట్టి అప్పుడు మీకు నిజమైన ఆ విశ్వాసం ఆ జ్ఞానం ద్వారా కలుగుతుంది అని తెలియచేస్తున్నారనమాట. సో అలా మీ కలుషంలో మారిన ఆ జ్ఞానము అంతర్జ్ఞానంగా మారి ఇతరులకి కూడా ప్రవాహంలా పోతూ ఉంటుంది. కొంతమంది వ్యక్తులు మరింత గాఢంగా విశ్వాసం కలిగి ఉంటారంటే ఇంకా గురువుకో ఆ మెసేజ్కో ఆ జ్ఞానానికో పూర్తి సరెండర్ అయిపోతారు. అది మాత్రమే నా జీవిత ధ్యేయం, నేను దానికోసం మాత్రమే జీవిస్తున్నాననే గొప్ప ఎరుకతో చేస్తారు చూడండి. వారు ఒక పుస్తకం రాస్తారా, లేకపోతే ఒక స్పీచ్ ఇస్తారా, లేకపోతే ఒక సంస్థను స్థాపిస్తారా, ఏదన్నా చేయనివ్వండి, పూర్తి ఎఫర్ట్ అక్కడ పెట్టేస్తారు. ఆ పూర్తి ఎఫర్ట్ ఎక్కడి నుంచి వచ్చిందంటే గాఢమైన విశ్వాసం అనమాట. సో ఇక్కడ ఆదేశాలు, విశ్వాసం అంటే మనము ఒక వచ్చే కమాండ్ మనం చేసే అంత విశ్వాసంతో చేసే పనుల గురించి వివరంగా తెలియచేశారనమాట. విశ్వాసం కలిగడం ఉండటం అంటే రెండు కళ్ళు ఉండటం వంటిది. అంటే మనం ఒకటి స్పృశించగలం, ఇంకొకటి చూడగలం అనేటట అనమాట. అంటే ఒకటి ఆదేశాన్ని స్పృశించి చేయటం అంటే ఒక కన్ను ఉంది, ఇంకొక కన్ను విశ్వాసం. ఒకటి ఆదేశం, ఒకటి విశ్వాసం అనే రెండు కళ్ళు ఉన్నట్లు అని చెప్తున్నారనమాట. సో ఆదేశాలు, విశ్వాసం అనే ఆ చక్కటి జ్ఞానం మనం హృదయపూర్వకంగా ఆత్మలోకి తీసుకుంటే అప్పుడు మన సందేశాలు, మనకు వచ్చిన సందేశాల్ని మనం ఎంత గాఢంగా విశ్వసించగలిగామో అప్పుడు మాత్రమే మాట్లాడడానికి సిద్ధమవ్వాలనే ఆ జ్ఞానాన్ని మనకి ఇక్కడికి ఇచ్చింది కదా అండి. ఎంతో చక్కటి ఈ జ్ఞానంతో ఈరోజు ఎపిసోడ్ ముగించుకుందాం. మరి వచ్చే ఎపిసోడ్లో మరిన్ని వివరాలు తెలుసుకుందాం. అంతవరకు సెలవు మిత్రులారా. Thank you.